జై శ్రీరామ్. భగవద్బంధువులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత్నామ సంవత్సర మాఘకృష్ణ చతుర్దశి మాస శివరాత్రి మరియు మహాశివరాత్రి అయినటువంటి మార్చి 8వ తేదీ 2024 సంవత్సరంలో వచ్చేటువంటి ఈ యొక్క మహాశివరాత్రి శుక్రవారం రోజున శ్రవణ నక్షత్రయుక్తమందు అత్యంత విశేషమైనటువంటి మనం మహాశివరాత్రి మహాపర్వదినాన్ని జరుపుకుంటున్నాం. కావున భగవద్బంధువులందరూ కూడా ఈ యొక్క మహాశివరాత్రి మహోత్సవంలో పాల్గొని పరమేశ్వరానుగ్రహానికి పాత్రవుదని కోరుతున్నాం. సమస్తమైనటువంటి విభూతి అంటే ఐశ్వర్యం ఏదైతే ఉందో ఆ యొక్క ఐశ్వర్యం అనేటువంటిది ఈశ్వరేచ్ఛట, అందుకనే ఆయనకి ఈశ్వరుడని పేరు. కాబట్టి సమస్త ఐశ్వర్యాలు కూడా, సమస్త ఐశ్వర్యాలంటే సిరులు సంపదలనే కాదు, సమస్తమైనటువంటి భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, సంతానం అనేటువంటి సంపద, ఆనందం అనేటువంటి సంపద, కీర్తి అనేటువంటి సంపద, సమస్తమైనటువంటి వాటన్నిటికీ కూడా ఈశ్వరుడే అధిష్టాన దేవత. మనం అనుకుంటాం ఏదో లక్ష్మీదేవి ఐశ్వర్యం ఇస్తుందనో కుబేరుడు ఐశ్వర్యం ఇస్తుందనో కాదు, ఈశ్వరుడే తన భక్తులకి వాళ్ళ ద్వారా ఐశ్వర్యాన్ని ప్రసాదింపజేస్తాడు. అటువంటి విశేషమైనటువంటి మహాశివరాత్రి, జన్మకొక శివరాత్రి అన్నాం. ఒక్క శివరాత్రి అయినా సరే శివశివ అంటూ ఆ పరమేశ్వరుడి అభిషేకాన్ని కానీ నామస్మరణ కానీ తిలకిస్తూ శివరాత్రి జాగరణ, ముఖ్యంగా ఉపవాసం ఉన్నా లేకపోయినా, చేసుకోవడానికి శక్తి ఉన్నా, దేహం సహకరించినా సహకరించపోయినా జాగరణ చేస్తూ శివశివ అన్నా చాలుట ముక్తి మార్గాన్ని ప్రసాదిస్తాడు, మోక్ష సాయుధ్యాన్ని. అటువంటి విశేషమైనటువంటి పరమేశ్వరుడు మన ఈశ్వరుడు స్వామి. కాబట్టి రేపు మార్చి 8వ తారీఖు నాడు శుక్రవారం రోజున మాస శివరాత్రి, మహాశివరాత్రి అత్యంత విశేషమైనటువంటి పర్వదినం. మాఘకృష్ణ చతుర్దశ్యాయాం నిరాహారో మహేశ్వర అన్నాం. కృష్ణ చతుర్దశి నాడు మాఘమాసంలో నిరాహారంగా మహేశ్వరుని ఎవరైతే ధ్యానిస్తారో, ఎవరైతే అభిషేకిస్తారో, ఎవరైతే అభిషేకాన్ని తిలకిస్తారో, ఒక్క బిల్వదలనైనా సరే బిల్వార్చన ఎవరైతే చూస్తారో, జాగరణ సమయంలో లింగోద్భవ కాలంలో ఆదియంతాలు తానే బ్రహ్మ విష్ణువులు ఇరువురికి కూడా పరీక్ష పెట్టినటువంటి సమయం ఏదైతే ఉందో అదే లింగోద్భవకాల సమయం. అటువంటి లింగోద్భవకాల అభిషేకాన్ని తిలకిస్తూ జాగరణ మహోత్సవంలో పాల్గొంటారో వాళ్ళకి అత్యంత విశేషమైనటువంటి సరాసరి శివ సాయుధ్యమే. ఇంకా జన్మనేటువంటిది లేదట. 84 లక్షల జీవరాశుల్లో సృష్టి స్థితిలయ సంభూతమైనటువంటి పరమేశ్వరుడు వాళ్ళకి మోక్ష సాయుధ్యాన్ని మళ్ళీ జన్మనేది లేకుండా 84 లక్షల జీవరాశుల్లో కూడా చీమగా కానీ దోమగా కానీ జలచరాదులు, విహాంగాదులు, వృక్షజాతులు, పశుపక్షాదులు ఇవన్నీ అయిపోయిన తర్వాత వచ్చేటువంటిది మానవ జన్మ అన్నమాట.
అటువంటి ఉత్తమోత్తమమైనటువంటి మానవ జన్మ ఎత్తినటువంటి మానవుడికి మోక్ష సాయుధ్యాన్ని ప్రసాదించేటువంటి అత్యంత విశేషమైన రోజే మహాశివరాత్రి.
ఇక్కడ ఈ దేవస్థానంలో జరిగే కార్యక్రమాల విశేషాలు ఏంటి?
ఈరోజు మరి మనకి ఏదైతే మహాశివరాత్రి రోజు 8వ తారీఖు నాడు ఉదయం పూట మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేక మహోత్సవం ఉదయం 6:30 నుంచి ప్రారంభమవుతుంది. మొట్టమొదటిగా గణపతి పూజా మహోత్సవాన్ని నిర్వర్తించి సంకల్పాన్ని ప్రారంభించి మహన్యాసపూర్వకంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా గోత్రనామాలతో భక్తులందరికీ కూడా గోత్రనామాలతో అభిషేక అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ సాయంత్రం సాయం సంధ్యవేళ ప్రదోషకాల సమయంలో ఎవరైతే ఈశ్వరార్చనలో, ఎవరైతే ఈశ్వరాభిషేక మహోత్సవంలో, ఎవరైతే శివకళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారో వాళ్ళకి పార్వతీ పరమేశ్వరులు ఉత్కృష్టమైనటువంటి స్థానాన్ని ఇస్తారట, ఉన్నతమైనటువంటి స్థితిని. అదే మోక్ష సాయుధ్యం, అదే పార్వతీ పరమేశ్వర దర్శనం. అటువంటి మహాశివరాత్రి రోజున సాయం సంధ్యవేళ ప్రదోషకాల సమయంలో మనకి శివకళ్యాణ మహోత్సవం, గంగా బాలాత్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం భక్తుల యొక్క గోత్రనామాలతో నిర్వర్తించబడుతుంది. అదేవిధంగా రాత్రి లింగోద్భవకాల అభిషేకం, లింగోద్భవ కాలంలో ఆది అంతాలు తానే ఎప్పుడైతే అవతరించాడో పరమేశ్వరుడు, ఆ సమయంలో మరి మనం బంధుమిత్రులు వస్తుంటేనో, మనం ఎవరన్నా అతిథులు వస్తుంటేనో ఏం చేస్తాం? గృహాన్నంతా కూడా శుభ్రంగా అలంకరించుకుని ఆ వచ్చే వాళ్ళ కోసం వాళ్ళు 1 గంట దిగుతారా, 2 గంటలు దిగుతారా అని వేచి చూస్తూ ఉంటూ వాళ్ళకి అర్ఘ్యపాధ్యాదులన్నీ కూడా అతిథి అభ్యాగతులు ఏ విధంగా చేస్తామో, సాక్షాత్తు పరమేశ్వరుడు దివి నుంచి భువికి ఆది అంతాలు తానే ఏర్పడినటువంటి సమయమే మహాశివరాత్రి. ఆ సమయం లింగోద్భవకాల సమయం రాత్రి 10:30 నుంచి మహన్యాసపూర్వకంగా అభిషేక మహోత్సవం, ఏకాదశి రుద్రాభిషేకం భక్తుల యొక్క గోత్రనామాలతో జరుగుతుంది. ఆ యొక్క అభిషేక మహోత్సవంలో కూడా అందరూ తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా మనవి. ఇవి కార్యక్రమాలతో పాటు మనం మాస శివరాత్రి మహాసంకల్పాన్ని ప్రారంభించాం. ఏంటయ్యా అంటే అది రుద్రహోమము, చండీహోమ మహోత్సవం ప్రతి నెలా కూడా భక్తుల యొక్క గోత్రనామాలతో మనం నివర్తింపజేయడం జరుగుతుంది. ఆ రోజు ఉదయం 10 గంటలకు కూడా మన మహాశివరాత్రి కలిసొచ్చినటువంటి నాటి రోజు కూడా మనం భక్తుల యొక్క గోత్రనామాలతో రుద్రహోమము, చండీహోమ మహోత్సవం కూడా నిర్వర్తింపజేస్తున్నాం.
అంటే మామూలుగా ఉపవాసం చేయాలంటే ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉపవాసం ఉంటే మంచిది అంటారు?
ఉపవాస దీక్ష. ఉపవాసము అంటే ఏంటయ్యా అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం అనే అర్థం అనమాట. మన ఇంద్రియాలన్నింటినీ కూడా మనం శుష్కింపజేసి, అంటే ఇప్పుడు ఏదన్నా మనం ప్రాసన చేసామనుకోండి, ఏమవుతుంది? దేహం అంతా కూడా సుఖాన్ని కోరుకుంటుంది. కానీ ప్రాసన చేయకుండా భగవంతుడికి దగ్గరగా ఉంటూ దీక్షణ వహిస్తూ ఆ రోజు ప్రాతకాలం బ్రాహ్మీ ముహూర్తంలో 5 గంటలకు లేచి చక్కగా అభ్యంగనం అంటే తల రుద్దుకోకూడదు, మామూలుగా స్నానం చేయాలంతే. మామూలుగా తలారా స్నానం చేసుకుని దీపారాధన చేసుకుని ఈశ్వర దీపారాధన, గణపతికి నమస్కారం చేసుకుని ముఖ్యంగా ప్రమదగణ పరివేష్టితుడైనటువంటి పరమేశ్వరుడికి అయ్యా ఈ యొక్క రోజు ఉపవాస దీక్షని అంటే నీ యొక్క ధ్యానంలో ఉంటూ జాగరణ మహోత్సవంలో పాల్గొనేటువంటి శక్తిని నాకు అనుగ్రహించని చెప్పి ఆ రోజు ఆ యొక్క కార్యక్రమాన్ని సంకల్పం చెప్పుకుని రోజంతా కూడా మన కార్యక్రమాన్ని, మన దినచర్యని మనం నిర్వర్తించుకుంటూ చక్కగా ఏదన్నా ఉండలేనటువంటి వాళ్ళు ఉంటే కనుక పండో ఫలమో ఏదన్నా ద్రవ పదార్థమో తీసుకుంటూ ఆ రోజంతా కూడా జాగరణ మహోత్సవాన్ని రాత్రికి జాగరణ చేస్తూ శివనామస్మరణ, శివధ్యానము, శివాభిషేక మహోత్సవము, శివ కళ్యాణము ఇత్యాది కార్యక్రమాలతో మరుసటి రోజు అంటే 24 గంటల పాటు దీక్షా కార్యక్రమాన్ని వహించి మళ్ళీ ప్రాతకాలం చక్కగా స్నానమది చేసుకుని స్వామికి నమస్కారం చేసుకుని అప్పుడు మనం చక్కగా ఏదన్నా వండుకుని దాని ప్రసాదాన్ని స్వామికి నివేదన పరిచి ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ విధంగా మనం ఎవరైతే ఈ యొక్క 24 గంటల పాటు దీక్షా కార్యక్రమాన్ని వహించగలరో వాళ్ళందరికీ కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఒకవేళ దేహధర్మాన్ని ప్రకారం ఉపవాసం చేయలే అంటే, ఉపవాసం అంటే ఏంటి, ఏదన్నా తినకుండా ఉండలేము అనుకుంటున్నాం అనుకో, దేహధర్మం చెప్పబడింది శాస్త్రంలో. కనీసం ఏదన్నా పలహారం కానీ ప్రసాదం కానీ తీసుకుని కూడా జాగరణ అతి ముఖ్యమైనటువంటిది. ఆ లింగోద్భవ కాలంలో ఆ రోజు రాత్రి ప్రతి భక్తులు కూడా ఆ యొక్క భగవంతుడి యొక్క ఆది అంతాలు అవతరిస్తున్నటువంటి సమయంలో జాగరణ చేయమని చెప్పబడుతుంది. ఈ విధంగా ఉపవాస దీక్షని నిర్వర్తించుకోవచ్చు.
మామూలుగా ఇంట్లోనే పూజ చేసుకొని దేవాలయానికి రావడానికి వీలు కాని వారు ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకుంటే ఈ ఫలితాలు దక్కుతాయి?
అదే మనం అనుకున్నాం కదా ముందర, చక్కగా ఉదయం పూట స్నానమది చేసుకుని తలారా పరమేశ్వరుడికి దీపారాధన చేసి తులసికోట దగ్గర కానీ ఇంట్లో పూజామందిరంలో దీపారాధన చేసుకుని శివనామస్మరణ, శివ సంబంధించినటువంటి స్తోత్రాలు, నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ అనేటువంటి ఏవైతే శివ పంచాక్షరి స్తోత్రాలు కానీ, లింగాష్టకం కానీ, మార్గబంధు స్తోత్రం కానీ, అదేవిధంగా దక్షిణామూర్తి స్తోత్రం కానీ, శివ సంబంధమైనటువంటి స్తోత్రాలు పారాయణ చేస్తూ నమక చమకాలు, రుద్ర నమక చమకాలు వింటూ చక్కగా శివనామస్మరణలో ఆ రోజంతా కూడా ఉంటూ వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూనే గృహంలో కూడా ఈ యొక్క దీక్షని రాత్రంతా కూడా జాగరణ చేసుకుంటూ శివ పురాణ పఠనాన్ని వింటూ శివపురాణ పఠనాన్ని చదువుతూ చక్కగా అత్యంత విశేషమైనటువంటి భాగవతోత్తములైనటువంటి అత్యంత విశేషమైనటువంటి పండిత కవుల యొక్క శివపురాణాలన్నీ కూడా మనకి ఈరోజు దొరుకుతున్నాయి. అవన్నీ వింటూ ఆ రోజంతా జాగరణ గృహంలో కూడా నిర్వర్తించడం విశేషమేనమాట.
అంటే మామూలుగా శివరాత్రికి ఈ భారతదేశంలో ఏ దేవాలయాన్ని, ఏ శివాలయాన్ని దర్శించుకుంటే ఎక్కువ పుణ్యం లభిస్తుందంటారు?
ఈ యొక్క విషయంలో మనం అత్యంత విశేషంగా మనం ప్రతిసారి చెప్పబడేది ఏంటయ్యా అంటే, ప్రతి హిందువు కూడా, ప్రతి భారతీయుడు, హిందువనే కాదు, ప్రతి భారతీయుడు కూడా భారతము అంటే భరతుడనేటువంటి చక్రవర్తి పరిపాలించినటువంటిది భరతదేశం, భారతఖండం. అటువంటి విశేషమైనటువంటి భారతావనిలో సనాతనమైనటువంటిది ఎన్నో యుగాల నుంచి కూడా, ఎన్నో యుగ యుగాల నుంచి కూడా పరమేశ్వరుడు ఎన్ని లయకారమును సృష్టించి వినాశనమైన లోకమంతా ఒక్క తన త్రిశూలం మీద మటుకు లేచి నిలబెట్టేటువంటిది, నుంచోబెట్టేటువంటిది ఒక్క కాశీనగరం భారతావనిలో మాత్రమే ప్రపంచంలో ఉందిట. ఎక్కడా 14 భువన భాండాల్లో కూడా తను అత్యంత ప్రీతిపాత్రంగా చూసుకునే నగరం ఏ నగరమైనా ఉందంటే పరమేశ్వరుడిది కాశీనగరం. ఉన్న చోట నుంచి మాత్రం చేతనే కాశీ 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 అని 3 సార్లు చెప్తే చాలట, అప్పటి వరకు చేసినటువంటి సర్వ పాప పంకిలాలని కూడా పరమేశ్వరుడు తీస్తాడట. భారతీయులు ముఖ్యంగా హిందువులందరం కూడా శక్తి ఉన్నా లేకపోయినా శక్తి అంతా వనగూడ్చుకుని తప్పనిసరిగా దర్శించవలసినటువంటి క్షేత్రం కాశీక్షేత్రం అన్నమాట. సాక్షాత్తు గంగా అన్నపూర్ణ విశాలాక్షి సమేతంగా కొలువై ఉన్నటువంటి ఆ విశ్వేశ్వరుణ్ణి ఎవరైతే దర్శించుకుంటారో జీవితకాలంలో, అందులో ఈ యొక్క మహాశివరాత్రి లాంటి మహాపర్వదినం రోజు ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళకి అత్యంత విశేషమైనటువంటి ముక్తి మార్గాన్ని భగవంతుడు అనుగ్రహిస్తాడని చెప్పి మనకి శివపురాణంలో చెప్పబడుతుంది. కాబట్టి ఆ రోజున అంటే వెళ్ళవలసడానికి అవకాశం ఉంటుంది, ఉండలేకపోతుంది. కనీసం మనం దర్శన భాగ్యం చేతనైనా సరే, ఆ నామస్మరణ భాగ్యం చేతనైనా సరే జీవితకాలంలో తప్పనిసరిగా ఏదో సమయంలో అందరూ కాశీక్షేత్రాన్ని దర్శించుకుని గంగా స్నానాన్ని చేసుకుని చక్కగా పరమ పవిత్రమైనటువంటి ఆ గంగా స్నానం ద్వారా ఆ యొక్క పరమేశ్వర విశ్వేశ్వర దర్శనం ద్వారా అందరికీ కూడా సమస్తమైన శుభ ఫలితాలు కూడా కలుగుతాయి.
ఓకే, ఇక్కడికి వచ్చే భక్తులు ఈ యొక్క పూజ కార్యక్రమంలో పాల్గొనాలంటే ఏమేమి సామాగ్రి తీసుకురావాలంటుంది?
మనకు అత్యంత విశేషమైనటువంటిది మన DAE కాలనీలో వేంచేసినటువంటి శ్రీ సువర్చలా సమేత శ్రీ సంజీవిని భక్త హనుమాన్ దేవస్థానం. ఎన్నో సంవత్సరాల నుంచి స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. అటువంటి స్థానంలోనే మనం భగవత్ సంకల్పం ద్వారా స్వామికి దక్షిణ భాగంగా సాక్షాత్తు గంగా బాలాత్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారిని భగవత్ ప్రేరణతో ప్రతిష్ఠించుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా విరివిగా భక్తులందరూ కూడా ప్రతి కార్తీక మాసము, ప్రతి మాస శివరాత్రి, మహాశివరాత్రి సందర్భాల్లో, మహాశివరాత్రి పర్వదినాల్లో విరివిగా ప్రాతకాలం నుంచి కూడా వచ్చినటువంటి సముదాయం, భక్తుల సముదాయంతో అందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా చక్కగా మనం అందరికీ కూడా గోత్రనామాలు చెప్పుకుంటూ అభిషేకార్చన కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి భక్తులు వచ్చేటువంటి వాళ్ళు పూలు, పళ్ళు, కొబ్బరికాయ, కాస్త గంగా జలం కానీ ఇంటి దగ్గర ఏమన్నా నదీ జలాలు ఏమన్నా ఉన్నా తీసుకుని వస్తే వాటిని కూడా అభిషేకం చేస్తాం. అదేవిధంగా పంచామృతాలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, కొబ్బరికాయలు, కొబ్బరి బొండ జలాలు, చెరుకు రసము ఇత్యాది ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా స్వామికి సర్వ అభిషేక ద్రవ్యాలతో అభిషేక ప్రియో శివ అన్నాం. అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో శివ, నమస్కార ప్రియో భాను. ఈ యొక్క సంవత్సరం మరి ప్రతి మాఘమాసంలో వచ్చేటువంటి విశేషమైందేయా అంటే మాఘ పౌర్ణమి రోజున సత్యనారాయణ వ్రతం, మాఘ ఆదివారం, మాఘమాసంలో వచ్చేటువంటి ఆదివారం చక్కగా సూర్య నమస్కారం, మాఘమాసంలో వచ్చేటువంటి కృష్ణ చతుర్దశి మాస శివరాత్రి మహాశివరాత్రి అయినటువంటి రోజున శివాభిషేకం, ఇవన్నీ కూడా మాఘమాసంలో అత్యంత పరవడదినం అన్నమాట. మాఘమాస మహత్యాన్ని అంతా ఇంత అని చెప్పడానికి అవకాశం లేదు. అటువంటి సందర్భంలో వచ్చేటువంటి ఈ శివరాత్రి రోజున అభిషేక ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేయడం అత్యంత విశేషమైంది. ఈ ద్రవ్యాలు ఏవైతే చెప్పబడుతున్నాయో అవన్నీ తీసుకుని బిల్వదళాలు, విభూది అన్నీ కూడా పళ్ళ రసాలు నానా రకాలు. ఎందుకంటే ఈయన సృష్టించినటువంటి వాడు స్థితికారకుడు, లయకారకుడు అన్నీ ఆయనే. ఆయన ఏర్పాటు చేసిందే. పెట్టుకోవటం మాత్రం లయకారుడని పెట్టుకున్నాం కానీ సర్వము కూడా ఈశ్వరేచ్ఛేనమాట. సృష్టి చేయాలన్నా లయం చేస్తే కానీ సృష్టి ప్రారంభం అవదు. సృష్టి ప్రారంభించాలంటే లయం అవ్వాలి, లయం అవుతే కానీ సృష్టి, ఈ రెండు అనుసంధానం అనమాట. దీనికి మూలకారకుడు పరమేశ్వరుడు. కాబట్టి ఆయనకి అన్ని ద్రవ్యాలతో కూడా చక్కగా మనకి లభించేటువంటి ప్రతి పన్నీరు జలం, ఒట్టివేళ్ళు, సుగంధ ద్రవ్యాలు, వివిధ రకాల పళ్ళ రసాలు, అన్ని జలాలతో కూడా చక్కగా స్వామికి అభిషేకం చేయడం జరుగుతుంది. అవి తీసుకుని భక్తులు గోత్రనామాలతో అభిషేక మహోత్సవానికి తరలి రావాల్సిందిగా మనవి.
చివరిగా మీరు ఇక్కడికి వచ్చే భక్తులకు చెప్పే మెసేజ్ ఏంటండి?
ఇక్కడ చెప్పేటువంటిది ఏంటయ్యా అంటే మన దేవస్థానంలో సాక్షాత్తు పరమేశ్వరుడు వాడు పార్వతీదేవికి ఉపదేశించినటువంటి మంత్రం తారకనామం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. అటువంటి శివపంచాక్షరిలో ఉన్నటువంటి మా అక్షరాన్ని, అష్టాక్షరీ మంత్రంలో ఉన్నటువంటి రాక్షరాన్ని కలిపి రామనామం ఏర్పడింది. అటువంటి చక్కగా రామనామాన్ని చేసుకుంటూ, అంటే పరమేశ్వరుడికి కూడా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రామనామమేట. కాబట్టి ఆ శివరాత్రి రోజున భగవత్ సన్నిధికి విచ్చేసి రామనామాన్ని ఉచ్చరిస్తూ, శివనామాన్ని ఉచ్చరిస్తూ, నారాయణాక్షరాన్ని మంత్రాన్ని పఠిస్తూ చక్కగా భక్తి తత్పరులతో ఆ యొక్క మహాశివరాత్రి మహాపర్వదినాన్ని ఉపవాస సహితంగా జాగరణ సహితంగా జరుపుకుంటూ, జన్మకొక శివరాత్రి అన్నాం కదా మనం, జన్మలో వచ్చేటువంటి ఒక్క శివరాత్రి రోజైనా సరే శివరాత్రి దీక్ష పాటించమని చెప్తుంది శాస్త్రం. కాబట్టి ఆ శివరాత్రి దీక్షను పాటిస్తూ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మనం ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా, ఎంత ప్రసాదం పెట్టినా, ఎన్ని ద్రవ్యాలతో అభిషేకం చేసినా అవేవి కూడా స్వామి సన్నిధికి తిన్నగా చేరవు. కానీ మనలో ఉండేటువంటి భక్తి ఏదైతే ఉందో పత్రం పుష్పం ఫలం తోయమన్నట్టు భక్తిపూర్వకంగా ఒక పుష్పమైనా ఒక ఫలమైనా ఒక తోయమైనా జలమైనా స్వామికి అర్పిస్తామో అదే భగవంతుడి సన్నిధికి చేరుతుంటా. కాబట్టి అటువంటి భక్తియుక్తులతో ద్రవ్యాలు తీసుకొచ్చి అభిషేక మహోత్సవంలో పాల్గొని శివరాత్రి రోజు జరిగేటువంటి మన ఈ యొక్క శివరాత్రి మహోత్సవాలను తెలుసుకుని అందరూ కూడా తప్పనిసరిగా సువర్చలా సమేత సంజీవిని భక్తనమాన్ దేవస్థానం అత్యంత విశేషమైనటువంటిది. స్వయంభుగా స్వామివారు హనుమంతుడు సాక్షాత్తు రుద్రవీర్య సముద్భవాయ నమః, రుద్రవీర్యంతో ఉద్భవించినటువంటి స్వామి సాక్షాత్తు కొలువై ఉన్నటువంటి సన్నిధిలో అందరూ కూడా విచ్చేసి మహాశివరాత్రి పర్వదిన మహోత్సవంలో పాల్గొని పరమేశ్వరానుగ్రహానికి పాత్రులు కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
మరిన్ని ముఖ్యమైన వార్తల కొరకు మా S1 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.